పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో రాహుల్ గాంధీ యాభై ఐదవ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ అని రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దేశంలోని అధికారంలోకి వస్తుందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా ఇలాంటి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఆ భగవంతుణ్ణి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ లంకా సదయ్య, కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు గాజనవేన సదయ్య, నాయకులు ఎండి మునీరు, జిన్నా రామచంద్రారెడ్డి, మాదసి సతీష్, బంగారు రమేష్, అటికం శంకర్ గౌడ్, మొగిలి సదానందం, ఎనగంటి రవి, ఆసిడపు సురేష్, ఎండి రహీము తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క యాభై జన్మదిన సందర్భంగా ఈరోజు శ్రీరాంపూర్ మండల కేంద్రంలో మండల శాఖ గాజవేని సదన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, జన్మదిన కార్యక్రమాన్ని అతి వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయ సాధన పేదవాడు పేదవాడుగానే ఉండకుండా వారు పేదరికం నుంచి నిర్మూలించే కొరకు వారి యొక్క ఆశయము, ఆకాంక్ష కాబట్టి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నాలుగు వేల కిలోమీటర్లు నడిచి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజానికానికి కానీ సుమారు పదకొండు పన్నెండు రాష్ట్రాలలో వారి యొక్క పాదయాత్ర జరిగిందంటే ఈ యొక్క స్థితిగతులను తెలుసుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏ నాయకుడు చేయలేని విధంగా ఇన్ని సంవత్సరాలలో వారు పాదయాత్ర చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని తెలుసుకొని రేపు రానున్న కాలంలో భావి భారత ప్రధానిగా అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కాబట్టి వారు ఇంకా అనేక సందర్భాలలో జన్మదినాన్ని పురస్ మంచిగా జరుపుకొని వారి ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండి కాంగ్రెస్ పార్టీ కానీ ఈ దేశానికి సేవ చేసే.